శ్రోతలకి నమస్కారం. మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మరొక నవల రాగ నిలయం ప్రారంభిస్తున్నాను. ఇంతకు ముందులాగే ఇప్పుడు కూడా ఆదరిస్తారని, సహకరిస్తారని, ప్రోత్సహిస్తారని మీ అందరి ఆశీస్సులు కోరుకుంటున్నాను. ఈదురుగాలి చీకటి కన్యతో చేతులు కలుపుతోంది. మబ్బులు కమ్ముకుంటూ నక్షత్రాలను సైతం కప్పేస్తున్నాయి. అంత ఈదురుగాల్లోనూ ఆ చల్లటి రాత్రిలోనూ ఆమె ఒళ్ళంతా చెమటలు కమ్ముకున్నాయి. ఆమె నల్లటి చీర కట్టుకుని ఉందేమో, చీకట్లో అంతగా గుర్తు తెలియడం లేదు. ట్యాంక్ బండ్ కింద ప్రవహిస్తున్న నీరు గాలి ఉద్ధృతానికి చేస్తున్న రొద తప్ప మరే శబ్దమూ లేదు. ఆమె అటూ ఇటూ చూసింది, దేనికోసమో అన్నట్టు. మళ్ళీ నడక సాగించింది. అప్పుడే ఆమెను చూసింది ఒక ఆకారం. ఏదో అనుమానం తోచి ఆమెను అనుసరించసాగింది. ఆమె వెనక నడుస్తున్న ఆ ఆకారాన్ని ఆమె అస్సలు గుర్తించనే లేదు, గమనించనే లేదు. తన ధోరణిలో తానుంది. నడిచి నడిచి ఒక ప్రదేశంలో ఆగింది. అటూ ఇటూ చూసింది. ఎక్కడ జనం గమనించని చోటు ఆగింది. వాహనాలేమీ ఆ సమయంలో రావటం లేదు. ఇదే టైము, ఏం రావడం లేదు, ఎవరు గమనించట్లేదు అని అనుకొని ఒక్కసారిగా చేతులు జోడించింది ఆకాశానికి, కింద ఉన్న నీటికిను. అంతే, అంత ఎత్తు నుంచి కింద ఉన్న నీటిలోకి ఒక్కసారిగా గబుక్కున దూకింది. ఆ వెంటనే వెనకే వస్తున్న ఆకారము అదే వేగంతో నీటిలోకి దూకింది. అంతకుముందే వచ్చిన వర్షాల వల్లేమో హుస్సేన్ సాగర్ పూర్తి నీటితో, నీటి వేగంతో విజృంభిస్తోంది. నీటిలోని ఆ ఆకారం అతి వేగంగా ఈదుతోంది. ఈతరాక మునుగుతూ తేలుతూ ఉన్న ఆమెని గట్టిగా పట్టుకొని ఒడ్డుకు చేర్చింది. అరగంట గడిచింది. ఆమెకి ఫస్ట్ ఎయిడ్ చేసింది ఆ ఆకారమే. ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఇంతలో కారు లైట్లేమో వాళ్ళ మీద పడ్డాయి. మీరా? చటుక్కున లేచి కూర్చుందామె. అరే మీరా అన్నాడు అతడు కూడా. వెంటనే మోకాళ్ల మీద తలదూర్చి ఏడవసాగింది. ఏడవకండి ప్లీజ్. ఉద్ధృతం మరీ ఎక్కువైంది. ఆమె ఏడుస్తూనే ఉంది. కాసేపు తను మౌనంగానే ఉండి ఆ తర్వాత, మా రూము ఇక్కడికి దగ్గరే, మీకు అభ్యంతరం లేకపోతే అక్కడికి వెళ్దాం పదండి అనుమానంగా చూసిందామె. నన్ను అనుమానించకండి, నేను చెడ్డవాణ్ణి కాను. అయినా చావడానికి ధైర్యం చేసి వచ్చిన వారు ఇప్పుడు భయపడితే ఎట్లా? నవ్వుతూ అన్నాడు. పదండి, మనం ఇంకా కాసేపు ఇక్కడ ఉన్నామంటే పోలీసులు పట్టుకోగలరు, ఆత్మహత్యా ప్రయత్నానికి మిమ్మల్ని జైల్లోనూ పెట్టచ్చు, లేదా ఇంకో నేరం కూడా మనకి అంటగట్టచ్చు. ఆ తర్వాత మీ ఇష్టం. ఆ మాటలు వింటూనే చటుక్కున లేచి నిలబడింది ఆమె. తడిసిన బట్టలు ఒంటికి చుట్టుకుంటున్నాయి. చలి వణికిస్తోంది. మెల్లగా అడుగులు వేసింది అతడి వెనకే ఆమె. తాళం తీసి లోపల అడుగు పెట్టాడు. అతడి వెనకే లోపలికి వచ్చింది ఆమె కూడా. లోపల వెచ్చగా ఉంది. రూమ్ ఎంతో నీటుగా ఉంది. ఒక మంచం, టేబుల్, కుర్చీ, ఒక అల్మరా, దాని నిండా పుస్తకాలు. అతడు లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చాడు. ఆమెకు కూడా తన బట్టలే తెచ్చిచ్చినారు మార్చుకోమని. ఆమె వద్దంది. నవ్వాడతడు. ఆమె కూడా బాత్రూంలోకి వెళ్ళి బట్టలన్నీ పిండుకొని మళ్ళీ అవే కట్టుకొని తల విరబోసుకొని వచ్చింది. ఫ్లాస్కులో నుంచి టీ గ్లాసులోకి వంచి ఆమె ముందు పెట్టాడు. మాట్లాడకుండా తాగింది ఆమె. ఆ తర్వాత తను తాగాడు. తను మంచం మీద, ఆమె కుర్చీలోనూ కూర్చున్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ పనికి ఎందుకు తలపడ్డారు? కాసేపు ఆమె మాట్లాడలేదు. ఆ తర్వాత అంది, పరిస్థితుల వల్ల. ఏమిటా పరిస్థితులు? మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి. ఆమె ఏం మాట్లాడలేదు. మీరెంతో ధైర్యవంతులు అనుకున్నానే. పరిస్థితులకు ఎదురు నిలబడి పోరాడాలే కానీ జీవితమే అంతం చేసుకోవాలనుకోవడం పిరికి వాళ్ళు చేసే పని. చెప్పండి, చనిపోయి ఏం సాధిద్దామనుకున్నారు? మీకు అబ్బాయి కూడా ఉన్నాడని విన్నాను. ఆ పిల్లవాడిని తల్లి లేని వాడిని చేయడానికి మీకు హక్కు ఎవరిచ్చారు చెప్పండి? చెప్పకండి శ్రీపతి గారు, నాకు అవన్నీ గుర్తు చేయకండి. రెండు చేతుల్లో ముఖం కప్పుకొని రోదించసాగింది ఆమె. ఆమెని అట్లాగే ఎడవనిచ్చాడతడు. 5, 10, 15 నిమిషాలు గడిచిన తర్వాత సర్దుకుందామె కాసేపటికి. చూడండి ముక్తాదేవి గారు, మిమ్మల్ని స్థితికి తీసుకొచ్చింది మీ భర్త, మీ భర్త వైపు వాళ్ళ ఎవరు చెప్పండి? ఎవరైనా సరే మీతో అసలు అంతరించిపోతే అసలు విషయం బయటికి ఎట్లా వస్తుంది? వాళ్ళకి బుద్ధి ఎట్లా వస్తుంది? మీకు ధైర్యం అంటూ ఉంటే వాళ్ళ దురంతాలు దుండగాలు బయటపెట్టి వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేయాలి. కానీ మళ్ళీ వాళ్ళు అట్లా ప్రవర్తించడానికి అసలు అవకాశం ఇవ్వకూడదు. కానీ ఈ పని ఏంటి? నెమ్మదిగా ఉపక్రమించి తన కథను చెప్పడం మొదలెట్టింది. శ్రీపతి వింటున్నాడు.
కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూజ గదిలోంచి మృదు గంభీరంగా వస్తోంది సుప్రభాతం. అరవిరిసిన మందారాలు, నందివర్ధనాలు, గన్నేరు, గరుడవర్ధని అన్ని పూలు మంచు బిందువులతో మత్తుగా నవ్వుతున్నాయి. ఆ మత్తు నుంచి బయటపడాలని ఒళ్ళు విరుచుకుంటున్నాయి. సూర్యకిరణ స్పర్శ కోసం అవి వేచి చూస్తున్నాయి. పిల్లగాలి అల్లరిగా వీచబోయి సూర్యుడు వస్తున్నాడని ఆగింది. సృష్టిలో ఇన్ని విరులు తరులు, ఇన్ని జంతుజలాలు, ఇన్ని జీవాలు ఉన్నా ఈ చేతనా చేతన ప్రపంచం అంతా తన కోసం ఎదురు చూస్తోందని బాగా తెలిసిన ఆ సూర్యుడు గర్వంగా చిరునవ్వులు చిందిస్తూ తూర్పు దిశగా తన బంగారు కిరణాలను ఉదయింపజేస్తున్నాడు. పూజ పూర్తయింది. రాఘవేంద్రరావు గారు పేరు పేరున అందరినీ పిలిచారు. కాంతి, దీప, లత, సుందరి. దీపకళిక, విద్యుల్లతలు వచ్చారు. హారతి కళ్ళకద్దుకున్నారు. మీ అమ్మని రమ్మను. వచ్చింది ఆవిడే. కాంతి ఏడి? ఇంకా లేవలేదు నాన్న. ఏంటి ఇంకా లేవలేదా? వెళ్ళి లేపిరా లత. లత వెళ్ళింది. కాంతి కిరణ్ లేవలేదు. లేవటం లేదు, నన్ను తిడుతున్నాడు. ఏంటి తిట్టడం కూడానా? హారతి పళ్ళెం కింద పెట్టి ప్రసాదం ఇచ్చారందరికీ. కిరణ్ గదిలోకి వెళ్ళారు. వెనకే వచ్చిన సుందరమ్మతో అన్నారు, ఏమిటి నీ ముద్దుల కొడుకు తీరు? పోనిద్దురు, రాత్రంతా లైట్ వేసుకొని చదువుకుంటూనే ఉన్నాడు అంది సుందరమ్మ. వీడంత శ్రద్ధగా చదివితే ఇంకేం, ఫస్ట్ మార్క్ తనకే వచ్చేదిగా. ఆడపిల్లలు తెచ్చుకుంటుంటే చూసి సిగ్గు కూడా తెచ్చుకోడు. ఎవరా ఆడపిల్లలు నాన్న? దీప అడిగింది. ఆముక్త. ఆ అమ్మాయి చూడు, ఎప్పుడు ఫస్ట్ ఏ క్లాసులో, ఏ ప్రశ్నన్న వెయ్యి జవాబు టకటక చెప్పే తీరుతుంది. అట్లా ఉండాలి స్టూడెంట్ అంటే. ఒక్క ఉదుటున లేచాడు కిరణ్. ఆ స్టూడెంటే అమ్మా, అసలు నాన్నకి ఆడపిల్లలంటే పార్షియాలిటీ, అందుకే వాళ్ళకంత ప్రత్యేకత ఇస్తారు. క్లాసులోనూ అంతే, అసలు మా వంకా చూడరు, మమ్మల్ని ప్రశ్నలు అడగరు. ఏమిటండి పొద్దున్నే లేవంగానే వాడిని ఏదేదో అంటారు. లే కాంతి, మీ నాన్న మాటలంతే లే, అయినా పక్షపాతం ఏంటండి, అందులోనూ మీరు టీచర్ ఆయే. అట్లా చెప్పమ్మా, మీ అమ్మ నీ వైపే మాట్లాడుతుంది లేరా, ఆవిడికి నువ్వెప్పుడు ముద్దుల కొడుకువే అన్నారు ఆయన. అవును నాన్న, అమ్మకి వాడంటేనే ఇష్టం లత అంది. అవునే జగమొండి, నేను నీలాగా అల్లరి పెట్టను నెత్తిన బొంటాడు కిరణ్ చెల్లెల్ని.
చూడు నాన్న, రై కాంతి, 22 ఏళ్ళు వచ్చాయి, పెళ్ళాడే వయసు వస్తోంది, ఇంకా నీకెప్పుడురా బుద్ధి వచ్చేది అంటూ నవ్వుతూ బయటకు వచ్చాడు రాఘవేంద్రరావు గారు. Good morning sir. అరే ముక్త, నువ్వెప్పుడు వచ్చావమ్మా? నేను చూడనే లేదు. ఇప్పుడే సార్. సారీ, మిమ్మల్ని పొద్దున్నే డిస్టర్బ్ చేస్తున్నాను, కానీ నేను 2 రోజులు యాబ్సెంట్ కదా సార్, అందుకని ఆ అయిన పాఠం చెప్పుకుందామని వచ్చాను. లేకపోతే నాకు ఇవాల్టి పాఠం అర్థం కాదు కదా, అందుకని. ఎంతో అణుకువగా అంది ముక్త. ఎంత సిన్సియర్ స్టూడెంట్ అమ్మా, I'm proud of you. మీరు మీ అభిమానం వలన పొగుడతారు కానీ సార్, నేను ఆర్డినరీ స్టూడెంట్ని అంతే అని ఆగి, సార్ మేము ఊరి నుంచి వచ్చేసరికి రాత్రి లేట్ అయింది, అందుకే పొద్దున్నే వచ్చాను. మీకు పని ఉండి ఉంటే పోనీ కాంతి కిరణ్ గారు నాకు అవుట్లైన్స్ చెప్తే చాలు. అప్పటికే కాంతి లేచి వచ్చాడు. బాత్రూంకు వెళ్ళాలంటే హాల్లోంచే వెళ్ళాలి. ముక్తని చూసి గతుక్కుమన్నాడు. మరి వెనక్కి పోలేక పారిపోయినట్టే పరిగెత్తాడు లోపలికి. నవ్వింది ముక్త. నలిగిపోయిన నైట్ డ్రెస్, చెదిరిన ఉంగరాల జుట్టుతో ఉన్న కాంతిని తన మనసులో ముద్ర వేసుకుంది ముక్త. ఇక్కడితో ఈ కథ ఆపుతున్నాను. తిరిగి మళ్ళీ చెప్పుకుందాం.